తపస్సు. తపస్సు అంటే తపించడం, అంటే కష్టపడడం. కష్టపడడం శారీరకంగా, మానసికంగా. కష్టాన్ని అనుభవించడం ద్వారా మన పాపం నశిస్తుంది. మనము ఏదైనా పనిని సాధించాలంటే పురుషార్థంతో పాటు పుణ్యం కూడా ఉండాలి. పురుషార్థము, పుణ్యము రెండు తోడైతే ఫలితం వస్తుంది. ఇక పుణ్యానికి బదులు పాపపు సంస్కారాలు మనలో ఉంటే మనం ఎంత ప్రయత్నం చేసినా ఫలితం తొందరగా రాదు. అటువంటి సమయం లోపల తపస్సు అనేది మంచి ఫలితాన్ని ఇస్తుంది. తపస్సు అంటే మన లోపలి పాపపు సంస్కారాలను తగ్గిస్తుంది. పాపపు సంస్కారాలు తగ్గడం ద్వారా మన ప్రయత్నం ఫలిస్తుంది. తపస్సు మానసికంగా, శారీరకంగా చేయాలి. మానసికంగా అంటే మనసును నిగ్రహించడం, శారీరకంగా అంటే శరీరాన్ని కష్టపెట్టడం, శరీరం యొక్క సుఖాన్ని త్యాగం చేయడం. శరీరం యొక్క సుఖాన్ని త్యాగం చేయడం ద్వారా కష్టాన్ని అనుభవిస్తాం. ఎంత కష్టాన్ని అనుభవిస్తామో అంత మన పాప సంస్కారాలు తగ్గిపోతాయి. మానసికంగా మనకిష్టమైన దాన్ని పొందకపోవడం ద్వారా మనసు కష్టపడుతుంది. దాని ద్వారా కూడా మన సంస్కారాలు, పాపపు సంస్కారాలు క్షీణిస్తాయి. పాపపు సంస్కారాల యొక్క డామినేషన్ తగ్గిపోతే మన యొక్క ఎఫర్ట్స్ అనేది సక్సెస్ కారణమవుతాయి. కనుక తపస్సు ద్వంద్వాలను సహించడం అవుతుంది. అంటే మానము, అవమానము, లాభము, నష్టము, వీటన్నిటినీ సహించాలి మానసికంగా. ఇక శరీర సౌఖ్యాలను పొందకుండా కష్టపడడం, ఇది తపస్సు అవుతుంది. తపస్సు కాకుండా ఇంకా ప్రాయశ్చిత్తం అనేది, మనం ఏదైనా తప్పు పని చేస్తే దానికి తగ్గ శిక్షను స్వయంగా వేసుకోవడం ప్రాయశ్చిత్తం అవుతుంది. పరిహారం చెల్లించడం, చేసిన తప్పుకు పరిహారం చెల్లించడం. ప్రాయశ్చిత్తము, పరిహారము, తపస్సు మనలోని పాపపు సంస్కారాలను తగ్గిస్తాయి.
మనిషి పవిత్రంగా ఉండాలంటే పాపపు సంస్కారాలు ఉండకూడదు. పాపపు సంస్కారాలు ఉన్నంత కాలము మనం అనుకున్నది సాధించలేము. కనుక పాపాన్ని తగ్గించుకోవడం కోసము ప్రయత్నం చేయాలి. అందులో తపస్సు ముఖ్యమైనది. తపస్సు మనలోని పాపాన్ని తగ్గించి పుణ్యాన్ని వికసింపజేస్తుంది, విజయాన్ని ప్రాప్తింపజేస్తుంది, ఆనందానికి కారణమవుతుంది.